ఎన్నికలకు ముందు ఓ లెక్క, ఎన్నికల తర్వాత మరో లెక్క, గెలవక ముందు ఓ లెక్క, గెలిచిన తర్వాత మరో లెక్క. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆయన మాట తీరుతో అందరి నోట శభాష్ అనిపిస్తున్నారు. గతంలో ఆవేశంతో ప్రసంగించే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆలోచనతో అందరినీ అవాక్ అయ్యేట్లు చేస్తున్నారు. ప్రతి విషయాన్ని చాలా ఆలోచించి మాట్లాడుతున్నారు. విజయ గర్వాన్ని నెత్తికి ఎక్కించుకోకుండా చాలా హుందాగా ప్రవర్తిస్తున్నారు. నేటి సభలో ఆయన జన సైనికులకు చురకలేసిన తీరుకి ప్రశంసనీయంగా మారింది. పవన్ కళ్యాణ్ అనే నేను అంటూ అసెంబ్లీలో ప్రమాణం చేసిన పవన్ కళ్యాణ్ నేడు పిఠాపురంలో మరోసారి డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ అనే నేను అంటూ ప్రమాణం చేశారు. తనని బంపర్ మెజారిటీతో గెలిపించిన పిఠాపురం ఓటర్లకు ధన్యవాదాలు తెలియజేశారు పవన్ కళ్యాణ్. ఈ సందర్భంలో పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న OG movie update తో పాటు తన తదుపరి చిత్రాల షూటింగ్ పై క్లారిటీ ఇచ్చేశారు. పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎం గా కీలక శాఖలను మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ భవిష్యత్తులో సినిమాలు చేస్తారా లేదా అనే దానిపై చాలా అనుమానాలు ఉన్న నేపథ్యంలో వాటన్నిటిపైన వివరణ ఇచ్చారు. ఎమ్మెల్యేగా గెలిచిన అనంతరం తొలిసారిగా పిఠాపురంలో భారీ బహిరంగ సభను నిర్వహించారు పవన్ కళ్యాణ్. ఆయన మాట్లాడుతుండగా ఆయన అభిమానులు ఓజీ ఓజీ అంటూ అరిచారు. దాంతో పవన్ కళ్యాణ్ తన అప్కమింగ్ సినిమాలపై క్లారిటీ ఇచ్చారు. ఓజీనా, నాకు సినిమాలు చేసే టైం ఉంటుందంటారా? నేను మాట ఇచ్చాను కాబట్టి మీతో నేను తిట్టించుకోకూడదు కదా. నిన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నువ్వు వెళ్ళి ఓజీ సినిమా చేస్తున్నావా అని తిట్టకూడదు కదా. అందుకే 3 నెలల పాటు రోడ్లు ప్రజాపాలనపై దృష్టి పెట్టాను. మా నిర్మాతలకు కూడా చెప్పాను, నన్ను క్షమించాలి, మా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సేవ చేసుకుంటాను. నాకు కుదిరినప్పుడు 2 రోజులు 3 రోజుల్లో షూటింగ్ చేస్తాను. మీరు ఓజీ చూద్దురు గాని బాగుంటుంది. ముందు నన్ను పని చేయనివ్వండి. ఎమ్మెల్యేగా పనిచేస్తానని నిన్ను ఎన్నుకుంటే ఓజీ ఏంటి క్యాజీ అంటారు, నేనేం చెప్పాలి? అందుకే కుదిరినప్పుడు 2-3 రోజులు షూటింగ్ చేస్తా. మనం గెలిచాం కదా అని చెప్పి గత ప్రభుత్వ నాయకుల్ని కానీ వారి కార్యకర్తల్ని కానీ హింసించవద్దు, వారిపై దాడులు చేయవద్దు, కనీసం వారిని సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెట్టద్దు. వాళ్ళు చేసిన తప్పు మనం చేయొద్దు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. మనం కక్ష సాధింపు చర్యలకు పాల్పడద్దు, అది మనకి మంచిది కాదు. అలాంటి పనులు మనం చేయవద్దు. పిఠాపురం తాలూకా అని చెప్పి నాకు చెడ్డ పేరు తీసుకురావద్దు. పోలీస్ అధికారులు, ఆర్టీఓ అధికారులు ఆపి మీ నెంబర్ ప్లేట్ లేదంటే పిఠాపురం తాలూకా అంటే నన్ను తిడతారు, కొడతారు. మీరు రాంగ్ వేలో వెళ్తూ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటే ఎట్టా? ముందు మనం నిబంధనలు పాటించాలి, అందరూ చట్టాలను గౌరవించాలి. ముందు మీరు రూల్స్ పాటించండి. మీకు కావాలంటే నాకు ఇక్కడ 2 ఎకరాల పొలం ఉంది, అక్కడికి వచ్చి పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని బైకులు వేసుకుని వచ్చి తిరగండి. మీకోసం అక్కడ బైక్ రేసులు పెడతాను. మీకు దెబ్బలు తగలకుండా మీరు బాగుండాలనే కదా నేను కోరుకునేది. నేను భవిష్యత్ తారాల కోసం పనిచేస్తున్నా. భవిష్యత్తులో మీరు ఏ పార్టీల వైపు చూడాల్సిన పని ఉండదు, కేవలం కూటమి మాత్రమే కనిపిస్తుంది అంటూ ధీమా వ్యక్తం చేశారు పవన్ కళ్యాణ్. కాగా పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఓజీతో పాటు ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు ఈ సినిమాలు షూటింగ్ దశలో ఉన్నాయి. ఓజీ షూటింగ్ పార్ట్ దాదాపు కంప్లీట్ అయింది. నేడు పవన్ కళ్యాణ్ మాటల్ని బట్టి చూస్తే మిగిలిన 2 సినిమాలు ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు షూటింగ్ కంప్లీట్ చేసుకోవడం కష్టమే.
ఒక రకంగా ఇది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి మింగుడు పడని విషయమై అయినా ప్రజాక్షేత్రంలో పవర్ స్టార్ అనిపించుకోవాలంటే పవన్ కళ్యాణ్ ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోక తప్పదు. ప్రస్తుతానికి అయితే ఓజీ సినిమా తర్వాత పవన్ కళ్యాణ్ సినిమాలకు బ్రేక్ పడ్డట్టే. ముందు ముందు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో చూడాలి మరి. గతంలో కూడా పవన్ కళ్యాణ్ సినిమాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటన చేసి ఆ తర్వాత మళ్ళీ సినిమాల్లోకి వచ్చిన విషయం తెలిసిందే. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.